గొప్ప ఆలోచనలు సీఎం కేసీఆర్కే సాధ్యమని పెద్దపల్లి జిల్లా జెడ్పీ చైర్మన్ పుట్ట మధూకర్ పేర్కొన్నారు. వివిధ దృష్టిలోపాల నివారణకే బీఆర్ఎస్ ప్రభుత్వం కంటి వెలుగు కార్యక్రమాన్ని అమలు చేస్తుందని ఆయన తెలిపారు. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కంటి వెలుగు రెండో విడత కార్యక్రమంలో భాగంగా మంథని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఏర్పాటు చేసిన కేంద్రాన్ని పెద్దపల్లి జెడ్పీ చైర్మన్ పుట్ట మధూకర్, మున్సిపల్ చైర్పర్సన్ పుట్ట శైలజ ప్రారంభించారు.
మేడం కిరణ్ ఇదిగోరా, నా ఆధార్ కార్డు ఏది? ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. జనరల్ మెడికల్ కాదు, ఈఎన్టీ కాదు. లేదా కిరణ్ వాళ్ళు ఇంటికి. అవునా? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్రమంతా ఈరోజు కంటి వెలుగు కార్యక్రమంలో భాగంగా మంథని పట్టణంలో కంటి వెలుగు కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ కంటి వెలుగు మరి పరీక్షలను వాళ్ళు వాళ్ళకు సంబంధించినటువంటి కండ్ల ఇబ్బందులను వాళ్ళ ఇంటి దగ్గరనే చూపించుకునేటువంటి కార్యక్రమం భారతదేశంలో ఎక్కడ లేని విధంగా కేసీఆర్ గారు దీన్ని మన దగ్గరికి తీసుకొచ్చిండు కనుక అందరం వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అనేక సమస్యలు ఉంటాయి కళ్ళల్లో, మనకు తెలియకుండానే ఎన్నో ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి. కనుక ఈ దగ్గరికి వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ నియోజకవర్గ ప్రజలకి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఇది ఒక గొప్ప కార్యక్రమం. ఏమి ఉన్నా లేకపోయినా కళ్ళుంటే కనీసం అన్నిటిని కూడా చూడగలుగుతాం. కళ్ళే లేకపోతే ఈ ప్రపంచాన్నే చూడలేం కనుక ప్రపంచాన్ని చూసే అవకాశం, మంచిగా చూసే అవకాశం టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం మనకు అవకాశం ఇచ్చింది కనుక దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ప్రతి ఒక్కరిని కూడా కోరుతూ, ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి జిల్లా కలెక్టర్ గారి నేతృత్వంలో అధికారులందరూ కూడా మరి ఎక్కడికక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా దీన్ని నిర్వహణ నిర్వహించి ప్రజలకు సహకరించాలని అధికారులను కూడా కోరుతూ, ఏ సమస్య ఉన్నా కూడా మేము అందుబాటులో ఉంటామనే విషయాన్ని అధికారులు కూడా గుర్తుంచుకోవాలని వారికి కూడా తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమంలో ఇవాళ పాల్గొన్న ప్రజాప్రతినిధులందరికీ శుభాకాంక్షలు. జై తెలంగాణ.